మా రాయలసీమ యొక్క రైతుల యొక్క గొంతు కోసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినాడు చంద్రబాబు నాయుడు. రాయలసీమ, నెల్లూరు ప్రాంత రైతుల యొక్క గొంతు కోసినాడు. ఎక్కడైనా కోడి కోసినప్పుడో మేకను కోసినప్పుడో మరి అన్ని చోట్ల అట్టే ఉంటుంది అబ్బా, మా రాయలసీమ కాదు ఏడైనా అంతేలే కానీ గొంతులో రెండు నీళ్లు పోసి వచ్చారు. చంద్రబాబు నాయుడు రాయలసీమ, నెల్లూరు ప్రాంత రైతుల యొక్క గొంతులో నీళ్లు పొయ్యకుండా గొంతు కోసినాడు. కోడిని కోసేవాడైనా మేకను కోసేవాడైనా కనీసం దేవునికి ప్రార్థన చేసి ఈ పాపం నుంచి నన్ను కాపాడు తండ్రి అని ప్రార్థన చేసి దానికి పుణ్యలోకాలు గతించాలని నీళ్లు పోచాడు గొంతులో. ఈయన రాయలసీమ రైతుల యొక్క గొంతు నీళ్లు పోయకుండా కోసినాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి పనులు వేగవంతం చేసినాడు. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతంలో నుండే రైతులకు వ్యవసాయానికి సాగునీరును అందించడానికి, వ్యవసాయాన్ని మెరుగు చేయడానికి మా ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంత రైతులకు, నెల్లూరు ప్రాంత రైతులకు అన్యాయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో వేగవంతంగా ప్రారంభించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిపేసినాడు పూర్తిగా. తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారే దీనికి సాక్ష్యం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే మాట కాదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఆ తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీని ఉద్దేశించి బహిరంగంగా కెమెరా ముందు మాట్లాడినటువంటి మాట.